S V six news కు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
గణతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గంలోని జూబ్లీ బస్టాండ్ వద్ద ఉన్న పీజేఆర్ విగ్రహం వద్ద వేడుకలు ఘనంగా నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు T B Devender, auto car taxi union నాయకుడు దుబ్బా శ్రీను ఆధ్వర్యంలోని గణతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించి జాతీయ జెండాను ఎగురవేశారు. ఈ సందర్భంగా దేవేందర్ మాట్లాడుతూ దేశానికి గణతంత్ర దినోత్సవ వేడుకలు ఎంతో వన్నెను వైభవాన్ని చేకూర్చుతాయని, ఇలాంటి వేడుకలు జరుపుకోవటం వల్ల అందరిలో ఐకమత్యం కొనసాగుతుందని, ఈ వేడుకలు ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధ నిర్వహించి దేశభక్తి చాటుకోవాలని వారు యువతకు ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఏఐటియుసి కార్ ట్యాక్స్ యూనియన్ అధ్యక్షులు రాజు, ఉపాధ్యక్షులు శ్రీకాంత్, ప్రధాన కార్యదర్శి నందు, జాయింట్ సెక్రటరీ రామచంద్రారెడ్డి, సలహాదారుడు అంబర్పేట్ శ్రీకాంత్, కోశాధికారి శ్రీకాంత్, ఠాకూర్ నర్సింగ్, జి రమేష్, శరత్, వాసు, శ్యామ్ తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ నాలుగో వార్డు పరిధిలోని గాంధీ కాలనీలోని కాలనీ అధ్యక్షురాలు సురేఖ ఆధ్వర్యంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సురేఖ జాతీయ పతాకాన్ని ఎగురవేసి దేశ ప్రజలకు శుభాకాంక్షలు వెల్లడించారు. ఈ కార్యక్రమంలోని కాలనీ వాసులు పాల్గొన్నారు.
అందరిది జర అందరి వీడియో దిగి మళ్ళీ మేము ఒక స్లోగన్ పెడతాము. స్లోగన్ పెడతాం. స్వతంత్ర భారత్ కి స్వతంత్ర భారత్ కి స్వతంత్ర భారత్ కి భారతదేశం మన ముద్దు బిడ్డ స్వతంత్ర భారత్ కి స్వతంత్ర భారత్ కి మహాత్మా గాంధీ కి మహాత్మా గాంధీ కి సర్దార్ వల్లభాయ్ పటేల్ కి జవహర్లాల్.
ఇంకో కొట్టమా? ఈడ కొట్టు గంతా కొట్టానా?
భయ్యా భయ్యా.
పిల్లలు పిల్లలు ఇక్కడ వచ్చి
అందరు రావాలా? అందరు రావాలి. बोलो स्वतंत्र भारत की, स्वतंत्र भारत की, स्वतंत्र भारत की, जवाहरलाल नेहरू की, महात्मा गांधी की, सरदार वल्लभ भाई पटेल की, इंदिरा गांधी की।
ఈరోజు జనవరి ట్వంటీ సిక్స్ అందరం కలిపి చా భారతదేశం అంతటా చాలా గ్రాండ్గా జరుపుకుంటున్నాము. మన cantonment union Secunderabad station Jubilee bus stand పక్కనే ఏఐటీసీ యూనియన్, మేము యూనియన్ సభ్యులందరం కలిసి ఎంతో పండుగగా, ఎంతో ఆనందంగా అందరం కలిపి పెద్దవాళ్ళందరి సమక్షంలో భారతదేశం అంతా మాలాంటి ఆటో యూనియన్ కానీ కార్ యూనియన్ కానీ సోదరులందరూ హ్యాపీగా ఉండాలని, ప్రపంచమంతా ఆ డ్రైవర్ సోదరులందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తాను.
పంజాబ సింధు గుజరాట మరాఠ ద్రావిడ ఉత్కల వంగ హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగ తవ శుభ నామే గాయే తవ శుభ ఆశిష మాగే గాయే తవ జయ గాథా జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ హే జయ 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 హే. అట్లా ఒకసారి విజయాన్ని కూడా తీసుకో.
నువ్వు వస్తారు, అందరు కవర్ చేస్తా.
बोलो स्वतंत्र भारत की, स्वतंत्र भारत की, महात्मा గాంధీ की। ఉందంటే మనకు స్వతంత్రం వచ్చింది పంతొమ్మిది వందల నలభై ఏడులో ఫిఫ్టీన్త్ ఆగస్ట్ రోజున. కాబట్టి గణతంత్ర దినము మనకు రాజ్యాంగం రచయిత రాసిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ట్వంటీ సిక్స్ జనవరి రోజు మనకు రాజ్యాంగం రిలీజ్ అయింది. కాబట్టి ఆ రోజు నుండి ఇప్పటి వరకు మన అంబేద్కర్ గారి రాజ్యాంగం రాసింది కాబట్టి మనము జనవరి ఇరవై ఆరు తారీఖున మనము ఈ కార్యక్రమం చేసుకోవడం జరుగుతుంది. ఈ రోజు అంబేద్కర్ గారి ఆధారణ ఈ ఈ ఈ రోజు ఇరవై ఆరో తారీఖు జనవరిన మనము ఈ పండుగ చేసుకోవడం జరుగుతున్నది. మన భారతదేశం ఎంతో గొప్పది. మన అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసింది ఇంతవరకు చరిత్రలో ప్రపంచంలోనే ఎవరు చేయని ఈ ఘనత మన అంబేద్కర్ గారు రాసిరు. కాబట్టి మన భారతదేశం ఇంకా ఎదగాలని మన సోదరులు కార్మిక నాయకులు ఇంత మంచి ప్రోగ్రాం చేసినందుకు వీళ్ళు ఆరో ఆరోగ్యంతో ఉండాలని, కుటుంబం కూడా మంచిగా వీళ్ళ ఏదైతే వీళ్ళు ట్యాక్సీలు నడిపిస్తుంటారో కరీంనగర్ నుండి ఇక్కడ వీళ్ళకు కూడా మంచిగా భగవంతుడు ఆశీర్వాదం ఇవ్వాలని అందరూ ఆశీర్వాదంతో ఈ ప్రోగ్రాం చేసినందుకు మీ అందరికీ నేను ధన్యవాదాలు చెప్తున్నాను.